హాయ్ అండి, మీరు చికెన్ బిర్యానీని ఎప్పుడు చేసినా హోటల్లో ఉండే రుచి ఫ్లేవర్ రావట్లేదని ఫీల్ అవుతున్నారా? అయితే నేను చెప్పిన కొలతలు టిప్స్ ఫాలో అయ్యి ఒక్కసారి కనుక మీరు చేశారంటే మీరు ఫస్ట్ టైం చేసిన హోటల్ కన్నా బెస్ట్గా మీరే చేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. మరి ఈ వీడియోలో అయితే స్వీట్ అండ్ షార్ట్ కట్లు అయితే చూపించాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి బిర్యానీ చేసేద్దాం.
ముందుగా ఒక బౌల్ తీసుకుని 1 కేజీ బాస్మతి రైస్. ఇప్పుడు ఈ రైస్ని 2 సార్లు శుభ్రంగా కడుక్కుందాం. ఇలా కడుక్కున్నాం కదా, ఇప్పుడు నీళ్లు పోసి 1 గంట పాటు నానబెట్టుకుందాం. ఇప్పుడు రైస్ నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని 1 కేజీ చికెన్. దమ్ బిర్యానీ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా మనకి చికెన్ పీస్ అనేది 40 గ్రాములు ఉండేటట్లు చూసుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ సైజు కట్ చేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం, అర టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, 3 యాలకులు, 1 టేబుల్ స్పూన్ షాజీరా, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి. ఇప్పుడు ముందుగా ఈ మసాలాలని చికెన్కి బాగా పట్టిద్దాం. మనం కొంచెం ప్రెస్ చేసినట్లు పట్టించామంటే ముక్కకు బాగా పట్టుకుంటుంది. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఫుల్ గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర తరుగు, కొద్దిగా పుదీనా తరుగు, 100 గ్రాముల ఫ్రెష్ పెరుగు. ఇప్పుడు మరోసారి బాగా కలుపుకుందాం. మనం బిర్యానీకి ఎప్పుడూ కూడా కొంచెం లేట్ అయినా కానీ ఇలా స్టెప్ బై స్టెప్ కలుపుకుంటేనే బిర్యానీ అనేది రుచిగా ఉంటుంది. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకుందాం. అలాగే ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకుందాం. ఇప్పుడు మరో 2 నిమిషాల పాటు కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదండి, మనం ఇలా కలుపుకునేటప్పుడే ఈ ముక్కల్ని బౌల్లో ఇలా పేర్చుకున్నాం అనుకోండి, మనకి ప్రతి ముక్క చక్కగా బాయిల్ అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు ఈ చికెన్ని కూడా 1 గంట పాటు పక్కన పెట్టేద్దాం.
ఇప్పుడు నేను ఇక్కడ 2.5 లీటర్లు నీళ్లు పోసానండి. ఇప్పుడు ఇందులో 5-6 లవంగాలు, 2 జాజికాయ, 2 యాలకులు, కొద్దిగా జాపత్రి, 2 స్టారు, అర టీ స్పూన్ షాజీరా, 2-3 పచ్చిమిర్చి చీలికలు, అర ఇంచు దాల్చిన చెక్క. ఇప్పుడు వీటన్నిటిని ఇందులో వేసుకుందాం. అలాగే కొద్దిగా పుదీనా తరుగు,
1.5 టేబుల్ స్పూన్ ఉప్పు. ఇక్కడ ఉప్పు ఏమాత్రం తగ్గినా కానీ బిర్యానీ అనేది చప్పగా ఉంటుందండి. మనం ఈ మాత్రం నీళ్లు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని నీళ్ళని బాగా మరిగించుకుందాం.
నీళ్ళు మరగడానికి ఏం సంబంధం అమ్మా అసలు?
నీళ్లు బాగా మరిగితే ఇప్పుడు మనం వేసిన దినుసులు రసం అంతా ఆ నీళ్ళలో దిగిద్ది.
ఆ,
ఆ దిగిన దాంట్లో మనకి రైస్ ఉడికిద్ది కాబట్టి అప్పుడు ఆ రైస్కి ఆ ఫ్లేవర్స్ అనేవి పట్టుకుంటాయి.
ఆ ఫ్లేవర్
అప్పుడు రుచికి రుచి వస్తుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది బిర్యానీ. నీళ్ళు ఊరక అలా మరగంగానే మనం రైస్ వేసేసామనుకో బిర్యానీ రుచి ఉండదు, ఫ్లేవర్ ఉండదు. చాలామంది బిర్యానీ ఫ్లేవర్ లేదంటారు, అదేనమాట మిస్టేక్. అందుకు కాబట్టి ఇప్పుడు ఈ నీళ్ళని బాగా మరిగించుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక 3 బిర్యానీ ఆకు కూడా వేసుకుందామండి. నేను ఇక్కడ వేయడం మిస్ అయింది, మీరు మాత్రం అలా మర్చిపోకుండా వేయండి. బిర్యానీలోకి బిర్యానీ ఆకు లేకపోతే ఏం బాగోదు. చూసారు కదండి, నీళ్లు బాగా తెరులుతున్నాయి. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుందాం. రైస్ వేసుకున్నాం కదా, ఇప్పుడు రైస్ని స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని 70% ఉడికించుకుందాం. 70% ఉడకడం అంటే ఎలాగో కూడా చూపిస్తానండి. 70% అంటే మనం ఇలా తుంచితే ఇలా తునగాలండి.
ఇంకెందుకు పెట్టాలి?
అంటే మనం లోపల బియ్యం గింజ అనేది అలానే ఉండాలి. జస్ట్ తుంచితే తునిగితే సరిపోతుంది, లేదంటే మనకి రైస్ అనేది మెత్తగా అయిపోయిద్ది, కట్ అవ్వాలంతే. ఇప్పుడు మనం దమ్ వేసుకుందాం. ఇప్పుడు నీళ్ళన్నీ వార్చేసి ఇలా వేసుకోవాలండి. కాబట్టి మీరు 70% ఉండగానే తీసేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్, అలాగే కొద్దిగా పుదీనా తరుగు వేసేసి మిగిలిన రైస్ని కూడా ఇంకో లేయర్ వేసేసుకుందాం. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసేసుకుందాం.
కర్రోడు ఇచ్చాడు.
అలాగే కొద్దిగా పుదీనా తరుగు. ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న ఎసరు ఉన్నాయి కదండి, ఆ ఎసరుని ఒక 100 ml అంచులెమ్మట వేసుకుందాం. ఇలా అంచులెమ్మట మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు సాఫ్రాన్ మిల్క్ని కూడా వేసుకుందాం. ఫైనల్గా 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా వేసుకుందాం.
ఇలా దమ్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసి ఇక్కడ ఆవిరిపోతుంది కదా, ఈ ఆవిరి పోకుండా ఇలా ఒక చిన్న టిష్యూ ముక్క పెట్టేస్తే ఆవిరి అనేది బయటికి పోకూడదు. మీ దగ్గర ఇలా లేదనుకోండి, మామూలు మూత అయితే మూత పెట్టేసి పైన బరువు పెట్టండి. అప్పుడు మనకి ఆవిరి బయటికి పోకుండా ఉందంటే చక్కగా దమ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఈ బిర్యానీ బౌల్ని స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 8 నిమిషాల పాటు ఉడికించుకుందాం. 8 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లోకి మార్చుకొని మరో 15 నిమిషాల పాటు దమ్ చేసుకుందాం. 15 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు అలాగే వదిలేద్దాం. అప్పుడే మనకి బిర్యానీలో ఉన్న ఆవిరంతా పోయి బిర్యానీ పొడి పొడిలాడుతూ వస్తుంది. 10 నిమిషాలు అయిపోయిందండి. చూసారు కదా, బిర్యానీ అయితే గుమగుమలాడిపోతుందండి. ఎప్పుడెప్పుడు తినాలా అన్నంత రుచిగా ఉంది. చూడండి, అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒక్కసారి కనుక మీరు చేశారంటే హోటల్లో రుచి కన్నా బెస్ట్గా ఉంటుంది. ఫ్లేవర్ మాత్రం అద్దరిపోతుందండి. ఇంకెప్పుడు మీరు హోటల్ రుచిని మిస్ అవ్వరు, దానికి నాది గ్యారంటీ. అంత రుచిగా ఉంటుంది. మీ ఇంట్లో పిల్లలు కూడా బిర్యానీ అంటే వద్దు వద్దు అనేవాళ్ళు లొట్టలేసుకుంటూ తింటారండి, అంత రుచిగా ఉంటుంది. మరి ఈ 31కి నా పద్ధతిలో ఒక్కసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నిజంగా ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసిన తర్వాత ఒక హైప్ చేయండి. ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మరి తప్పకుండా ట్రై చేస్తారు కదా. అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అండి. Thank you.